బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. కొన్ని మండలాలకు పూర్తి అన్యాయం జరుగుతుంది. బీసీలకు ఉన్న మండలాల్లో వాళ్ళకి ఎక్కువ అదే ఇస్తారు. మొత్తం మీద టోటల్ గా బీసీలకు చాలా పదవులు కోల్పోయే ప్రమాదం ఉంది. దీనివల్ల తగ్గించడం వల్ల 2000 సర్పంచులు నష్టపోతే ఈ అవకతవకల వల్ల మరో 1200 దాకా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని సరిదిద్దాలని చెప్పి మనం చేస్తున్నా. రాష్ట్రంలో బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చాలా నిన్న జాయింట్ యాక్షన్ కమిటీ 130 కులాలు కలిసి చేసి వాళ్ళు చేసే విషయం అందరికీ తెలుసు. అన్ని కుల సంఘాలు కలిసి రేపు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాలని రాష్ట్రంలో ఉన్న అన్ని మండల నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రిలే నిరాహార దీక్ష జరపాలని పిలిపించాం. రేపు జరపండి. అదేవిధంగా కలెక్టరేట్ల మీద కలెక్టరేట్ల వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసి బీసీలకు రిజర్వేషన్ల కేటాయింపు జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని ఒత్తిడి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ దేశంలో రాష్ట్రంలో బీసీలందరూ కుతకుతలాడుతుంటే, తీవ్ర వ్యతిరేకతతో ఉంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని రాష్ట్రంలోని బీసీలంతా పక్కుమంటున్నారు. ఒకవైపు 42 అన్నప్పుడు అనేక మంది బీసీలు ఎన్నికలలో మీకు మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత కూడా అనుకూలంగా ప్రవర్తించారు. కానీ మీరు నిలబెట్టుకోకుండా 22కి తగ్గించడం వల్లనే, తగ్గించినందువల్ల కొందరు అధికారంలో ఉన్న కొందరి నాయకుల యొక్క వ్యక్తిగత ఇష్టాయిష్టాలతోటి కాంగ్రెస్ పార్టీని మొత్తం సర్వనాశనం చేసిండ్రు. అందుకే దాని ఫలితం తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో అనుభవిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నారు. బీసీలు అంటే మజాకా. ఒకవైపు రాష్ట్రంలో బలమైన బీసీ ఉద్యమం ఉన్నదని అన్ని పార్టీలు ప్రభుత్వాలు భయపడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం లెక్కలేని తనంతో, ధైర్యంగా, మొండితనంతో, మూర్ఖంగా 42 నుంచి 22 తగ్గించారు. ఏం చేస్తారనే ధీమా ఉంది. ఏం చేస్తారనేది ఇప్పుడు తెలియదు మీకు, ఎన్నికలప్పుడు తెలుస్తుంది. మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని కూర్చుని పెడితే మీరు అక్రమంగా సంపాదించిన డబ్బులు లెక్క పెట్టుకుంటా రియల్ ఎస్టేట్ కు పరిమితం చేస్తారు. అప్పుడు తెలుస్తుంది. అప్పటిదాకా మీకు అర్థం కాదు. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. బీసీలంతా ఈ రోజు కుతకుతలాడుతున్నారు.